Welcome to channel Dream House అండి. సో గైస్, ఇది మనం వచ్చేసి ఈ one B H K sale house అయితే వచ్చామండి. అండ్ ఇది కూడా మన కర్నూలులో బాలాజీ విలాస్ పక్కనే వచ్చేసి మనకి వన్ బిహెచ్కే. అండ్ ఇది ఒకటే కాదు, దీని పక్కనే ఉన్న ఇంకో హౌస్ చూసుకోవచ్చు. సో ఈ రెండు వన్ బిహెచ్కే హౌస్ అయితే ఎవరైనా కొంచెం తక్కువ బడ్జెట్, మేము ఫ్యామిలీస్ అన్నదమ్ములు, మాకు ఒకటే దగ్గర ఇద్దరికి హౌస్ కావాలి, కొంచెం తక్కువ బడ్జెట్ లో వన్ బిహెచ్కే పర్లేదు అని అనుకుంటే వాళ్ళు ఈ హౌస్ అయితే చూస్ చేసుకోవచ్చు. సో హౌస్ అయితే ఎలా ఉంది, ఏంటి, దీనికి వీళ్ళు మనీ ఎంత పెట్టారు, ఏంటి, ఇవన్నీ తెలియాలంటే ఫస్ట్ హౌస్ లోకి ఎంటర్ అయ్యి మొత్తం చూద్దాం. అండ్ వన్ మినిట్ లో షార్ట్ లో చేయడానికి వీడియో సరిపోదండి. సో కొంచెం లెంత్ అయినా పర్లేదు, చూడండి ఓపికతోటి. సో చూసి మీ- మీరైతే తెలుసుకుంటారు. అండ్ ఇందులో ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి అన్ని కూడా టోటల్ హౌస్ చూసిన తర్వాత మీకైతే చెప్తాను, ఓకేనా? లేట్ చేయకుండా, ల్యాగ్ చేయకుండా దీనికి ప్రైస్ ఏంటి అవన్నీ మాట్లాడుకుందాం. ఓకే, కావాలనుకున్న వాళ్ళు లాస్ట్ వరకు చూడండి. ఓకే, సో ఇంకా లేట్ చేయకుండా, ల్యాగ్ చేయకుండా వీడియోలోకి ఎంటర్ అవుదాం. స్టార్ట్. సో గైస్, మనమైతే ఫస్ట్ ఇంట్లో మన ఇంట్లోకి వెళ్ళేదానికంటే ముందు ఇంటి బయట చూస్తున్నాము. సో మనకైతే ముందు వచ్చి చూసుకుంటే థర్టీ త్రీ ఫీట్స్ రోడ్ ఉంటుంది. సో ముప్పై మూడు అడుగుల రోడ్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు మొత్తము డ్రైనేజింగ్ వర్క్ అయితే నడుస్తుందంట. సో డ్రైనేజ్ వర్క్ కూడా నడుస్తుంది. సో అందుకే కొంచెం మట్టి అనేది ఇంకా సరిగా లేదు, సో అర్థం చేసుకోండి. అండ్ కొంచెం డస్ట్ గా ఉంటుంది. ఇది వెరీ సూన్ వచ్చేసి మనకు రోడ్ అయితే వస్తుంది అనమాట. ఆల్రెడీ అక్కడ రోడ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది అనమాట. సో బాలాజీ విలాస్ మనకు రైట్ సైడ్ లో కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మనకు రోడ్ స్టార్ట్ అయింది రీసెంట్ గా. సో అందుకోసం ఇక్కడ మట్టి రోడ్ అంతా ఉంది. అండ్ ఇంటి ముందు చూడండి, మనకు మెయిన్ రోడ్ కి మీద ఉంటుందన్నమాట హౌస్ అయితే, వన్ బిహెచ్కే ఈ హౌస్ అయితే. సో కార్ పార్కింగ్ కోసం చూసుకోవచ్చు, ఇక్కడ కార్ పార్కింగ్ ఉంటుంది మనకు. సో వెహికల్ పార్క్ చేసుకోవడానికి ఇక్కడ ఒక షెడ్ లా పెట్టుకుంటే కార్ కి మనకు పార్కింగ్ పెట్టుకోవచ్చు. అండ్ మనకు చూడండి, మనం మనం మోటార్ పెట్టుకుంటే మోటార్ కూడా సేఫ్టీగా అక్కడ పెట్టుకోవచ్చు చూడండి. సో మనం మోటార్ ఆన్ చేసుకుని పెట్టుకోవడానికి అక్కడ స్పేస్ ఉంది. అండ్ దానికి వాళ్ళు కూడా గ్రిల్ కూడా పెట్టారు, లాక్ చేసుకుంటే సేఫ్టీ ఉంటుంది. అండ్ ఇంటి బయట చూసుకుంటే మనకు వచ్చేసి చూడండి ఇలా ఉంటుంది డిజైనింగ్ అంతా. సో హెవీగా కాకుండా సింపుల్ డిజైనింగ్ ఇచ్చారు. సో సింపుల్ డిజైనింగ్ కి కలర్స్ మార్చారు. ఇక్కడ ఒక హౌస్ కి కలర్ ఉంది, ఇక్కడ ఒక హౌస్ కి ఇంకో కలర్ ఉంది. అండ్ బయట కూడా లైటింగ్స్ పెట్టించారు వీళ్ళు. సో లైటింగ్ కూడా పెట్టించారు. సో బయట మనకు సో నైట్ టైం అయితే బాగుంటుంది ఇది ఇంకా. అండ్ ఈ ఇంటికి వచ్చేసి మనం చూసుకుంటే ఈ ఇంటికి బోర్ లేదండి. బట్ మనం పక్కనే చూసుకుంటే ఈ హౌస్ కి అయితే బోర్ అయితే ఉంటుంది అనమాట. సో ఈ హౌస్ కి బోర్ లేదు, ఈ హౌస్ కి బోర్ ఉంది. బట్ రెండు హౌస్ డిజైనింగ్ పరంగా అన్ని పరంగా ఒకటే అనమాట. సో ఇంక ఇంట్లోకి వెళ్దాం. మనం వచ్చి చూసుకుంటే ఫస్ట్ హౌస్ లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మనకు మెయిన్ గేట్ ఇదండి. సో కొంచెం చిన్నగా ఉంటుంది. హౌస్ ఎంట్రన్స్ దగ్గర మనం చూసుకుంటే ఫస్ట్ మనకు రైట్ సైడ్ లో చూసుకుంటే స్టెప్స్ ఉంటాయండి. సో పైకి వెళ్ళడానికి సో రైట్ సైడ్ స్టెప్స్ పక్కనే చూసుకుంటే మనకు వచ్చేసి ఒక వాష్రూమ్ అయితే ఉంటుంది. సో వచ్చేసి బాత్రూమ్ అనమాట, Indian type bathroom. So tiles working, plumbing work కూడా కంప్లీట్ అయిపోయింది. సో చూసుకోవచ్చు. అండ్ పైన చూసుకో స్పేస్ అయితే ఉంటుంది మనకు. బాత్రూమ్ పైన ఏమైనా వస్తువులు అలాంటివి పెట్టుకోవాలంటే పైన పెట్టుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే మనకు వచ్చేసి మీటర్ బాక్స్ ఉంది. ఇది మీటర్ బాక్స్ ఏరియా అనమాట. అండ్ బయట చూసుకుంటే టైల్స్ వచ్చేసి వీళ్ళు నార్మల్ గా పెయింటింగ్ కాకుండా టైల్స్ వేయించి పెట్టారు. అండ్ పైన కూడా పీపీ డిజైనింగ్ ఉందండి, చిన్నగా సిమెంట్ చేశారు పీపీ డిజైనింగ్. అండ్ మనకి పైన గాలి రావడానికి చిన్న గ్రిల్ అయితే ఉంది. అండ్ పక్షులు ఏం రాకుండా కూడా మస్కిటోస్ దీన్ని నెట్ పెట్టించారండి. ఇదైతే బాగుంది. అండ్ సింగిల్ డోర్ అనమాట ఇది. సో హౌస్ మెయిన్ హాల్ లో మనం వచ్చిన తర్వాత చూసుకుంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో మనకు వచ్చేసి మొత్తం fuse box connection main point ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనకు main fuse box connection main point and P U P lighting చూసుకోవచ్చు. సో పియూపీ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది మనకు. సో పైన మీరు చూసుకోవచ్చండి, చిన్న సింపుల్ గా పియూపీ ఉంది అండ్ లైటింగ్ కూడా ఉందన్నమాట. అండ్ ఇలానే కొంచెం ముందుకు వచ్చేస్తే మనకు మెయిన్ హాల్ అండి. సో ఇది వచ్చేసి టోటల్ హాల్ అనమాట. ఈ హాల్ లో చూసుకుంటే పియూపీ చూసుకోండి, పైన మనకు బ్లూ కలర్ ఎల్ఈడి లైటింగ్ అయితే ఇచ్చారు. అండ్ మనకు వైట్ లైట్స్ కూడా ఉన్నాయి చూడండి, ఎల్ఈడి లైట్స్. సో చాలా బాగుంది సింపుల్ గా పియూపీ. అండ్ ఇంకోటి వచ్చేసి టీవీ వాల్ ఏరియా అండి. సో టీవీ వాల్ ఏరియా వీళ్ళు వచ్చేసి సిమెంట్ తో చేయించారనమాట. సో టీవీ బాగుంది, దీనికి కబోర్డ్స్ ఉంటే ఇంకా బాగుండేది. అండ్ ఇది వచ్చేసి మనకు ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి అండి. సో ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకుంటే కనెక్షన్ ఇక్కడే ఉంటుంది. అండ్ టీవీ వాల్ ఏరియాకి సంబంధించిన స్విచ్ బోర్డ్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది. అండ్ ఈ హాల్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ వచ్చేసి మనం చూసుకుంటే మీకు చూపిస్తాను మళ్ళీ. అండ్ ఇక్కడ వాల్ వచ్చేసి మనకి డిజైనింగ్ బాగుందండి ఇక్కడ. సో చిన్న చిన్న డిజైనింగ్ చాలా బాగా ఇచ్చారు. ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఏదైనా ఫ్రేమ్స్ కానీ ఏమైనా పెట్టుకోవాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. లేదా ఒక ట్యూబ్ లైట్ కానీ మనం పెట్టుకోవాలంటే అక్కడ ట్యూబ్ లైట్ సెట్ చేసుకోవచ్చు అండి, బాగుంటుంది. అండ్ ఈ హాల్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇక్కడ ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి ఈ హాల్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే మనకి రైట్ సైడ్ లో మనకు సింగిల్ బెడ్రూమ్ అనమాట. ఇది అండి బెడ్రూమ్. సో కొంచెం చిన్నగా ఉంటుంది, బాగుంది. సో నాకు బాగా నచ్చిందంటే ఈ రూమ్ లో ఈ డిజైనింగ్ అండి. సో డిజైనింగ్ ప్యాటర్న్ చాలా బాగా నచ్చింది నాకు. సో అక్కడ చూసుకుని మనకు ఏసీ ఏసీ కోసం వాళ్ళైతే అక్కడ పెట్టించారు బాక్స్. సో ఇక్కడ ఏసీ సెట్ చేసుకుంటే ఈ రూమ్ కి అక్కడ మనకు కనెక్షన్ ఉంది. అండ్ పక్కనే వైరింగ్ ఉంది. అండ్ ఒక ట్యూబ్ చిన్న బెడ్రూమ్ లైట్ పెట్టుకోవడానికి కూడా మనకి ఇక్కడ లైటింగ్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి వెంటిలేషన్ కోసం చూసుకుంటే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో కిటికీ ఉందండి. సో మస్కిటోస్ రాకుండా వీళ్ళైతే గ్రిల్ పెట్టించారు. అండ్ మిర్రర్స్ ఉన్నాయి, బాగుంది. అండ్ ఇక్కడ డ్రెస్సెస్ పెట్టుకోవడానికి చూడండి ర్యాక్స్ పెట్టించారు. సో చిన్నగా ర్యాక్స్ బాగున్నాయి. అండ్ పైన ఏదైనా వస్తువులు పెట్టుకోవడం కూడా చాలా బాగుంది. సో పైన అయితే స్పేస్ ఉంది అనమాట కొంచెం. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఫ్రిడ్జ్ ఏదైనా బీరువా లాంటిది పెట్టుకోవచ్చు అండి. సో బీరువా పెట్టుకోవచ్చు. అండ్ ఈ రూమ్ కి వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో మనకు వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. So western type attached bathroom. So కొంచెం పొడవుగా బాగుంది. సో చాలా బాగుందండి. సో లోపల టైల్స్ వర్క్ అన్ని కంప్లీట్ అయిపోయి సో గ్రీజరీ కూడా వాళ్ళు పెట్టించేశారు. ఇంకోటి చూసుకుంటే మనకు సైడ్కి ఇంకొక చిన్న ర్యాక్ ఉందండి. సో ఇక్కడ చిన్న ర్యాక్స్ ఉన్నాయి, డ్రెస్సెస్ పెట్టుకోవడానికి ఇక్కడ స్పేస్ ఉంది. అండ్ ఇంకో చిన్న స్పేస్ కూడా ఉందండి ఇక్కడ. ఏదైనా మనం ఫ్రిడ్జ్ లాంటిది కూడా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఈ ఈ రూమ్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ వచ్చేసి ఇక్కడ ఉంది చూడండి, స్విచ్ బోర్డు. అండ్ మనం చూస్తుంటే పియూపీ అండి. సో గ్రీన్ కలర్ లో మనకైతే పియూపీ మంచి కలరింగ్ ఉంది. సో ఆ వైట్ లైట్స్ ఆఫ్ చేసేసి నైట్ టైం ఆ గ్రీన్ లైట్ ఒకటి ఆన్ చేసుకుంటే ఈ రూమ్ చాలా బాగుంటుంది. సో ఇది అండి సింపుల్ గా ఉంటుంది ఈ బెడ్రూమ్. అండ్ ఈ బెడ్రూమ్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఇంకోటి వచ్చేసి మనకి ఇక్కడ మనకి ఇక్కడ బెడ్ దగ్గరనే ఉంటుందండి. సో బెడ్ దగ్గరనే మనం స్విచ్ చేస్తే అక్కడికి వెళ్ళి ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడ నుంచి దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్ మనకు వచ్చేసి పవర్ ఆన్ ఆఫ్ బటన్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు, బాత్రూమ్ కి సంబంధించిన అనమాట ఇది స్విచ్ బోర్డు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి కిచెన్లోకి వెళ్దాం.
సో మనకు హాల్లో నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే ఇక్కడ స్విచ్ మనకు కిచెన్ ఉంటుందండి. సో చాలా సింపుల్ గా చిన్నగా ఉంటుంది కిచెన్. సో చూడండి, వాష్ బేసిన్ కూడా ఉంది ఇందులో. సో వాష్ బేసిన్ ఉంది అండ్ ట్యాప్స్ కూడా ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి చూడండి కనెక్షన్స్. వాళ్ళు ట్యాప్స్ పెట్టలేదు, అది ఒకటి పెట్టినా బాగుండేది. అండ్ ఇక్కడ చూడండి, మనకు ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టుకోవడానికి హోల్ అయితే ఉంది. సో అక్కడ గ్రిల్ వచ్చేసి సేఫ్టీ కోసం పెట్టారండి, బయట నుంచి ఏం రాకుండా ఎలకలు లాంటివి. సో ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టుకుని బాగుంటుంది. అండ్ ఇక్కడ గ్యాస్ పెట్టుకోవచ్చు అండ్ కింద సిలిండర్ పెట్టుకుని బాగుంటుంది. అండ్ ఉప్పులు పప్పులు అలాంటివి ఏమైనా పెట్టుకోవాలంటే ఇక్కడ ర్యాక్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకు మంచిగా టైల్స్ వేసారు కుకింగ్ సిస్టమ్ లాగా, కప్పు సాసర్ అలా కాఫీ డిజైనింగ్ లో. ఇది అంటే కిచెన్ సెటప్. అండ్ ఇక్కడ కూడా మనకు వచ్చేసి ఇంకో చిన్న ర్యాక్ అయితే ఉంటుంది, పైన స్పేస్ కూడా ఉందన్నమాట. సో ఈ ర్యాక్ ఉంది అండ్ పైన కూడా స్పేస్ అయితే ఉంది ఏదైనా కిచెన్ కి సంబంధించిన వస్తువులు పెట్టుకోవడానికి. ఇక్కడ వచ్చేసి గ్రైండర్, మిక్సర్ అలాంటివి దాని కోసం ఇది స్విచ్ బోర్డ్ అనమాట. సో ఇది అండి కిచెన్. ఇక పక్కనే చూస్తే మనకైతే పూజ గది ఉంటుంది. సో ఇక మనకు వచ్చేసి ఇదంతా టైల్స్ వేసి చాలా బాగా పెట్టారు. అండ్ దేవుని ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ మనం పటాలు పెట్టుకుంటే చిన్న లైటింగ్ కోసం కూడా మనకు బల్బ్ పెట్టుకోవడానికి ఉంది. అండ్ కింద వచ్చేసి మనకు పూజకు సంబంధించిన ఆయిల్ కానీ పసుపు కుంకుమలు ఏమైనా పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఇక్కడ ఉంది. అండ్ ఇక్కడ చూస్తుంటే మనకి ఇంకా వెంటిలేషన్ కోసం ఈ రూమ్ కి ఒక చిన్న విండో అయితే ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మనకు హాల్ కి లైటింగ్ వస్తుంది. సో డే టైమ్ లో ఇది ఓపెన్ చేసుకుంటే చాలు, లైటింగ్ బాగానే ఉంటుందండి. సో ఇది అండి ఈ హౌస్ గురించి చూపించడానికి. సో గైస్, హౌస్ మొత్తం చూసారు కదా. సో వన్ బిహెచ్కే చిన్న ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుందండి. అండ్ హౌస్ పరంగా చూసుకుంటే కొంచెం చాలా బాగుంది. అండ్ ఏమైనా తక్కువ బడ్జెట్ లో కొంచెం సిటీ అవుట్కట్స్ లో మాకు ఒక twenty to twenty five lakhs మధ్యలో ఒక హౌస్ కావాలంటే ఈ హౌస్ తీసుకోవచ్చండి. సో అన్న తమ్ముళ్ళు ఉంటే గాన మీరు పక్కన ఇంకో హౌస్ ఉంది, ఇక్కడ కూడా ఇంకో హౌస్ ఉంది అనమాట. సో ఈ రెండు కూడా సేమ్ డిజైనింగ్ ఉంది అనమాట. సో కొంచెం అక్కడక్కడ పెయింటింగ్స్ కానీ లేకపోతే కొన్ని డిజైనింగ్స్ కానీ ఇలా డిఫరెంట్ ఉండొచ్చు, అంతేగాని ఇంకా పెద్ద చేంజెస్ అయితే ఉండవు. సో రెండు కూడా వన్ బిహెచ్కే అనమాట. So one B H K one B H K ఇద్దరు ఫ్యామిలీస్ లో అన్నదమ్ములు ఉంటే తీసుకోండి, చిన్న ఫ్యామిలీకి చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. అండ్ మనకు వచ్చేసి కర్నూలు సిటీ అవుట్కట్స్ లో వెంగన్న బాయ్ అంటే కొద్ది రోజులు ఉంటే మనకు ఇక్కడ బ్యాక్ సైడ్ లో సూరత్ వెళ్ళే హైవే రూట్ దగ్గరలో ఓపెన్ అవుతుంది అనమాట. సో దానికోసం వచ్చేసి మనకు ఇది అంత చాలా ఫేమ్ అయిపోతున్న ఏరియా అనమాట. సో మీకు ఫ్యూచర్ లో దీని ప్రైస్ అయితే పెరగచ్చు. ఒకవేళ మీరు కొని పెట్టుకొని రెంట్కి ఇచ్చుకున్నా కూడా మీకు అమౌంట్ వస్తుంది, లేదంటే రేపు ఫ్యూచర్ లో అమ్ముకున్నా కూడా దీనికి డబల్ అమౌంట్ మీకు అయితే వస్తుంది అనమాట. సో దానికోసం మీరు ఇది బై చేసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. సో దీని గురించి మనకి డీటెయిల్స్ కావాలంటే సైజులు ఏంటి అవే కదా మనకు కావాల్సింది. ఓకే, సో దాని గురించి చెప్దాం. సో ఇంకా హౌస్ సైజెస్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ హౌస్ వచ్చేసి ఫోర్టీన్ ఇంటూ థర్టీ ఫైవ్ అండి, పద్నాలుగు ఇంటూ ముప్పై ఐదు. అండ్ ఇది వచ్చేసి మనకు ఎంత వస్తుంది దాన్ని మనం కౌంట్ చేసుకుంటే వన్ పాయింట్ ట్వెల్వ్ సెంట్స్, ఒకటి పాయింట్ పన్నెండు సెంట్స్ అండి. అండ్ ఇందులో వచ్చేసి మనకు మున్సిపాలిటీ వాటర్ అయితే అవైలబుల్ ఉందండి. సో మున్సిపాలిటీ వాటర్ అయితే ఉంది. అండ్ సంపు అయితే లేదండి ఈ హౌస్ కి, సంపు లేదు, బట్ పైన ట్యాంక్స్ అయితే ఉన్నాయి. సో వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి. అండ్ ఇంకోటి వచ్చేసి మనకు వచ్చేసి ముందు వచ్చేసి హౌస్ కూడా అంటే ఈ హౌస్ కి ముందున్న మెయిన్ రోడ్ కూడా వెరీ సూన్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి వీళ్ళు చెప్పేది ఇరవై ఐదు లక్షలు అండి, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనమాట. ఈ వన్ బిహెచ్కే హౌస్ కి పక్కన ఉన్న హౌస్ కి వన్ బిహెచ్కే కి రెండింటి కలిపి twenty five lakhs twenty five lakhs అంటే రెండు కలిపి యాభై లక్షలు అనమాట. సో ఈ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనేది ఫిక్స్డ్ అయితే కాదండి. సో కొంచెం లైట్ గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీరు ఒకవేళ వచ్చి చూసి మీకు నచ్చింది తీసుకోవాలి బాగుంది అనుకుంటే మీరు వచ్చి చూడండి, కాన్ మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీకు ఏదైనా తెలుసుకోవాలంటే మాకు ఫోన్ చేయండి. మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే మా కాంటాక్ట్ నెంబర్ కింద చూడండి. సో కింద వచ్చేసి మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేయండి. మీకు ఈ హౌస్ గురించి తెలుసుకోవాలంటే లేకపోతే మీరు తీసుకోవాలనుకుంటే అవన్నీ మీకు కావాలనుకుంటే ఫస్ట్ ఈ హౌస్ వీడియో చూడండి. చూసిన తర్వాత నచ్చితే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే ఈ హౌస్ వచ్చేసి మనకు ఈ హౌస్ వచ్చేసి మనకు రీసెంట్గా అండి ఫోర్ మంత్స్ అవుతుంది. సో ఫోర్ మంత్స్లోనే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయిపోయి వీళ్ళైతే సేల్ చేయడానికి పెట్టారు. అందుకోసమే కొంచెం అక్కడక్కడ డస్ట్గా ఉంటుంది. సో అంతేగాని ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. సో హౌస్ అయితే కొత్త హౌస్ అనమాట, నాలుగు నెలలు అయింది కన్స్ట్రక్షన్ అయిపోయి. సో ఇంకా ఈ హౌస్ లో వచ్చేసి ఇంతకన్నా చెప్పడానికి అయితే ఏం లేదండి. సో ఇది హౌస్ గురించి ఇలా. సో మీకు నచ్చినట్టయితే ఈ హౌస్ గురించి వచ్చి చూడండి, తెలుసుకోండి. అండ్ ఈ వీడియో కన్నా మీరు చూసిన వాళ్ళు ఎవరైనా మీకు నచ్చితే, మీకు బాగుంది వర్త్ అనిపిస్తే, లేకపోతే మీకు ఫ్యూచర్లో వేరే హౌస్ వీడియోస్ కావాలనుకుంటే మీరు మాకు కొంచెం హెల్ప్ చేయండి. అదేంటంటే మా ఛానల్ కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఇది ఎందుకు చెప్తున్నాం అంటే ఇలాంటి తక్కువ బడ్జెట్లో మంచి మంచి హౌసెస్ మేము వీడియోస్ పెట్టిన వెంటనే మీకు వచ్చి మీరు చూసి ఆ హౌస్ని మీరు తీసుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయాలనుకుంటే ఆ సబ్స్క్రిప్షన్ అనేది ఉండాలి, ఆ బెల్ ఐకాన్ ఆన్లో ఉండాలి. అది ఎందుకంటే మీరు ఆన్లో పెట్టుకుంటే మీ వీడియో పెట్టిన విత్ ఇన్ సెకండ్లో మీకైతే వీడియో వస్తుంది. సో మీరు చూసి వెంటనే హౌస్ని బై చేసుకోవచ్చండి. సో ఈ హౌస్కి మీకు లోన్ కావాలంటే లోన్ కూడా హెల్ప్ చేస్తాము. అండ్ ఇవి వచ్చేసి మీకు టోటల్ అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి, లోన్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. సో ఈ హౌస్కి ఎటువంటి ల్యాండ్ లిటిగేషన్ ప్రాబ్లమ్స్ ఏవి కూడా లేవు, అన్ని క్లియర్గా ఉన్నాయి. సో వచ్చి చూడండి, మీకు కానీ నచ్చినట్లయితే తీసుకోండి. మేమైతే ఫోర్స్ చేయమండి. ఏమంటే మీలాంటి హౌసెస్ ఇంకా మేము చూపిస్తూనే ఉంటాము. సో ఇది అండి ఈ హౌస్ గురించి. సో ఇంకా ఇంట్లో ఇంకా వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. And bye.